ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు పులగం చేస్తున్నాను. అది కూడా రవ్వతో చేస్తున్నాను. ఎప్పుడు మనం rice తోనే చేస్తూ ఉంటాం కదా, ఇలా ఒక్కసారి రవ్వతో ట్రై చేయండి, సూపర్ హిట్గా ఉంటుంది. మనకి రైస్ కంటే ఈ రవ్వతో టేస్ట్ చాలా బాగుంది. నాకైతే నచ్చింది, మీకు నచ్చుతుంది, ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి మరి. ఇదిగోండి, నేను పెసరపప్పు, పొట్టు లేని పెసరపప్పు, మనం పొంగల్ చేసుకుంటాం కదా, ఆ పెసరపప్పుని తీసేసుకొని ఒక్క టీ గ్లాస్ అంత తీసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా టీ గ్లాసు పెసరపప్పు తీసుకొని నానబెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ చేశాను అనమాట బ్రేక్ఫాస్ట్ కోసము. ఇంకా వాటర్ వేసుకొని చక్కగా నానబెట్టేసుకున్నాము మునిగేంతసేపు. ఇంకా ఒక 15 to 20 minutes నానబెట్టేసుకోండి. ఈలోపు మనం మిగిలిన వంట ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, రవ్వ, గోధుమ రవ్వ తీసుకున్నాను. గోధుమ రవ్వ కాస్త పెద్దదే తీసుకోవాలి, సన్న రవ్వ వద్దు, కొద్దిగా పెద్ద రవ్వే తీసుకోండి. అది ఒక మీడియం సైజ్ గ్లాస్ అంత తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఈ రెండు కలిపి నేను చూపిస్తాను. ఒక పెద్ద గ్లాసు, ఆ గ్లాసులో ముప్పావు గ్లాస్ అయిందనమాట పెసరపప్పు ప్లస్ రవ్వ, ఈ రెండు. మీరు వాటర్ వేయకముందే పెసరపప్పు ఈ రవ్వని కొలుచుకోండి, అప్పుడు ఆ గ్లాస్ క్వాంటిటీ మీకు అర్థమవుతుంది, ఎసురు కోసం అన్నమాట. ఇంకా ఆయిల్ ఒక 5 స్పూన్స్ అంత వేసాను, చిన్న స్పూన్తోనే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఒక్క ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి ఇలా పొడవుగానే కట్ చేసేసుకోండి. తాలింపు గింజలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను వేసేసుకొని, జీలకర్ర కూడా ఒక 1 స్పూన్ అంత వేసుకొని, మనం తాలింపు వేసినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి మాడిపోకుండా. 2 యాలకులు, 2 లవంగాలు, దాల్చిన చెక్క 2 పీసెస్ చిన్నవి, పావు ఇంచ్ అంత ఉంటుంది చూసుకోండి. వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే తాలింపుని ఫ్రై చేసేసుకుందాము. ఈజీగానే ఫ్రై అయిపోతుంది, బాగా ఫ్రై అవుతాయి. ఈలోపు మన పప్పు కూడా 20 మినిట్స్ తర్వాత మాత్రమే తాలింపు వేసుకోండి, వెంట వెంటనే వేయొద్దు. నేను వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి మీకు టైం తెలియదు, ముందే చెప్తున్నాను కదా. 20 మినిట్స్ కంపల్సరీ నానాలన్నమాట పప్పు. ఇదిగోండి, ఈ గ్లాస్తో ముప్పావు గ్లాస్ అయిందనమాట. రవ్వ ప్లస్ పప్పు రెండు కలిపి వాటర్ క్వాంటిటీ చూసుకోండి. 1.75 గ్లాస్ అంత వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోయింది. నాకైతే ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. 1.75 గ్లాస్ వేసాను వాటరు.
ఇంకా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకుంటే మన ఎసురు ఈజీగానే మరిగిపోతుంది. తగినంత ఉప్పు వేసుకోండి, 1 స్పూన్ అంతా. సరిపోకపోతే మళ్ళీ చెక్ చేసుకొని వేసుకుందాము. బాగా మరిగింది. ఈ టైంలో కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకుందాము. మొత్తం వేసేసుకొని ముందుగా పెసరపప్పు వేసుకోవాలి, ఎందుకంటే రవ్వ ఈజీగానే ఉడికిపోతుంది. పెసరపప్పు ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి, పలుకు విరిగేంతసేపు. మరి మెత్తగా అవసరం లేదు, పలుకు విరిగితే సరిపోతుంది. పప్పు కట్ అయినట్టు అనమాట. ఇంకా 5 మినిట్స్ అయిపోయింది. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయిందని అనిపిస్తుంది. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. నేను తిని చూస్తాను, ఉడికింది. ఇంకా ఈ టైంలో మన గోధుమ రవ్వని వేసేసుకుందాము. వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఇదేం ఉండలు కట్టదు కాబట్టి డైరెక్ట్గానే వేసేసాను. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మాత్రం రవ్వ వేసాక లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. మన వాటర్ అంతా దగ్గర పడి బాగా కుక్ అయ్యేంతసేపు లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ ఉప్మా పులగం అయితే, రవ్వ పులగం అనొచ్చు, ఉప్మా పులగం అనొచ్చు, సూపర్ గోధుమ రవ్వ పొంగల్ అని కూడా అనొచ్చు. ఇది పేరు మన చేతుల్లోనే ఉంటుంది కదా మనం చేసే రెసిపీ కోసము. ఇదిగోండి మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి, కలుపుకుంటూ సాల్ట్ వాటర్ చెక్ చేసుకోండి, సరిపోకపోతే మిక్స్ చేసుకోండి రెండు. నాకైతే ఇంకేమీ అవసరం లేదు, కరెక్ట్గా సరిపోయింది. దీంట్లోకి నేను కొత్తిమీర పచ్చడి చేశాను, అది వేసుకొని తింటే అద్దిరిపోతుంది, నాకు తెలుసు. ఆ ప్లేటింగ్ వీడియో కూడా పెడతాను ఇప్పుడు. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇదిగోండి దగ్గర పడేంతసేపు, వాటర్ అంతా వెళ్ళిపోయేంతసేపు కుక్ చేసుకున్నాను. రెడీ అయిపోయింది. నచ్చిందా? ట్రై చేయండి.